జీఎంసీ వద్ద శుక్రవారం మున్సిపల్ కార్మికులు పోరుబాటు కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా సిఐటియు నగర కార్యదర్శి ముత్యాలరావు మాట్లాడారు. సమ్మెకాలపు ఒప్పందం ప్రకారం మున్సిపల్ కార్మికుల హామీలను అమలు చేయడానికి జీవోలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు, సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి అని అన్ని మున్సిపల్ కార్యాలయ వద్ద ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తేదీ వరకు పదహారు రోజుల పాటు జరిగినటువంటి సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు ఇంతవరకు జీవోలు ఇవ్వనటువంటి పరిస్థితి. వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని, డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పలు దఫాలు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఉంది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలని, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ పోరుబాటు పడడం జరిగింది. వెంటనే సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ ఐక్యం చేసి చలో విజయవాడ కార్యక్రమానికి కూడా వెనకాడబోమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.